టిడిపి ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజుపై సెటేరికలు కామెంట్ చేశారు మాజీ మంత్రి అంబటి రాంబాబు మూడేళ్ల క్రితం జరిగిన వ్యవహారంపై ఇప్పుడు కేసు నమోదు చేయడం అంటే అయిపోయిన పెళ్లికి ఇప్పుడు బాజాలు వాయించినట్లేనని ఉందన్నారు కాగా తాజాగా అంబటి రాంబాబు మాట్లాడుతూ రఘురామ ఫిర్యాదుపై వైఎస్ రెడ్డితో పాటుగా పోలీసు అధికారులపై కేసు నమోదు చేయడం అప్రజాస్వామికం సీఎం చంద్రబాబు నాయుడు నారా లోకేష్ కక్ష సాధింపు చర్యలో భాగంగానే వైఎస్ జగన్ పై కేసు నమోదు చేశారు అధికారం ఉంది కాబట్టి పోలీసులపై ఒత్తిడి తెచ్చి తప్పుడు కేసులు పెడుతున్నారు లోకేష్ రెడ్బుక్ లో భాగంగానే ఈ కేసు నమోదు చేశారు మీరు ఇలాంటి కేసులు ఎన్ని పెట్టినా వైఎస్ జగన్ ను భయపెట్టలేరు పోలీసు కస్టడీలో ఉన్నప్పుడు తనను వేధించారని రఘురామ మెజిస్ట్రేట్ నాడు ఫిర్యాదు చేశారు ఈ వ్యవహారం పైన రఘురామ సుప్రీంకోర్టు వరకు వెళ్లారు అక్కడ కూడా ఈ కేసు వేగిపోయింది కానీ ఇప్పుడు మాత్రం ఈ ఘటనపై కేసు ఎందుకు నమోదు చేశారని ప్రశ్నించారు కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లోకి వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అని మనం చేస్తున్నా ఇలాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అలాంటి ఆలోచన చేసినటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారిని కొత్తగా నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు దెయ్యం అంటాడు సైకో అంటాడు పిచ్చోడు అంటాడు ఒక వ్యక్తి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడంటారు ఏమండి చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా మీరు చేసినప్పుడు రానటువంటి ఒక గొప్ప ఆలోచన వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి సమాజ గురించి ఆలోచించినటువంటి వ్యక్తి అని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా అయితే సరే ఐదు సంవత్సరాలు అమలు చేశాం మన తెలుగుదేశం కూటమి కూడా ఈ అమ్మఒడి కార్యక్రమాన్ని కాపీ కొట్టింది పదిహేను వేల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నాడు కేవలం కుటుంబంలో ఇద్దరు చదువుకుంటే ముగ్గురు చదువుకుంటే నలుగురు చదువుకున్నా ఒక్క పదిహేను వందలే ఇస్తున్నాడు పదిహేను వేలే మామూలు అధికారంలోకి తీసుకురండి కాపీ కొట్టడమే కాకుండా కొడితే కొట్టారు కొట్టండి ఒక మంచిదాన్ని కాపీ కొడితే తప్పేమో లేదు దానికి కొద్దిగా ముందుకు వెళ్ళారు ముందుకు వెళ్ళి ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురుంటే నలభై ఐదు వేలు నలుగురుంటే అరవై వేల రూపాయలు మీ ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తాం అమ్మఒడి కాదు మాది తల్లికి వందనం అని పేరు మార్చారు ప్రజలు అట్రాక్ట్ అయ్యారేమో పాపం ఓట్లు వేశారు గెలిపించారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉందా లేదా చంద్రబాబు నాయుడు గారికి అని అడుగుతా ఉన్నా ప్రజలు మరి రిసీవ్ చేసుకోలేదో మరి ఏం జరిగిందో మాకు తెలియదు కానీ నేను తెలియడుగుతాను ఆయన చంద్రబాబు నాయుడు గారు ఇంత పచ్చి మోసం రాష్ట్రంలో నువ్వు చేస్తున్నావు అంటే ఏం చెప్పాలని నేను అడుగుతా ఉన్నా ఇది చంద్రబాబు నాయుడు గారి అలవాటే కొత్త ఏం కాదు అలవాటు పడిన వ్యక్తి మోసం చేయటంలో బాగా అలవాటు పడినటువంటి వ్యక్తి రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పి రుణమాఫీ ఎగ్గొట్టినటువంటి వ్యక్తి దీనికి సమాధానం చెప్పవలసినటువంటి బాధ్యత కూటమికి ఉంది అని మనం చేస్తున్నాం ఇంత పచ్చి మోసాన్ని ఎలా ప్రజలు భరిస్తారో చెప్పాలి ఇలాంటి తప్పుడు వాగ్దానాలు ఇచ్చి నేను చెప్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు అమ్మఒడి కార్యక్రమంలో అయ్యా అమ్మఒడి సక్సెస్ఫుల్గా అమలు చేశాం మళ్ళా అమలు చేస్తాం ఇంతకుముందు పదిహేను వేలు ఇస్తున్నాం ఇప్పుడు పదిహేడు వేలు ఇస్తాం అని తన వాగ్దానంలో చెప్పాడు మేనిఫెస్టోలో ఎందుకంటే రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు చంద్రబాబు నాయుడు గారికి తెలుసు కానీ చంద్రబాబు నాయుడు గారు ఏంటి పని అయిపోయింది పర్లేదు అని మీకు తెలుసు కదా చాలా సామెతలు ఉన్నాయి రేవు దాటిన తర్వాత తెప్పదగలేసేది ఎవరు నారా చంద్రబాబు నాయుడు గారు వాడ మీద ఉన్నప్పుడు వాడ మల్లయ్య వాడ దిగిన తర్వాత బోడి మల్లయ్య ఎన్నికలకు ముందు వాగ్దానాలు చేయటం ఈ ఎన్నికల తూతూ తూతూ తను మేమే ఎక్కడ వాగ్దానం చేసాం అంతా చేశాం కదా అది అని మాటలు మాట్లాడటం ఏమిటి దుర్మార్గం అని అడుగుతా ఉన్నా ఇంత పచ్చి మోసం చేసేటటువంటి కార్యక్రమానికి నారా చంద్రబాబు నాయుడు గారు దిగజారిపోయారు కొత్తగా అలవాటు పడ్డ ఛియేటర్ లాగా ఇవాళ ప్రజల్ని మోసం చేసేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు ఇది చాలా దారుణమైనటువంటి అంశం అని మనకు చేస్తున్నా ఆలోచన చేయడం రాష్ట్ర ప్రజానీకం జగన్మోహన్ రెడ్డి గారు వద్దని చంద్రబాబే కావాలని ఓట్లేసిన తలులను అడుగుతా ఉన్నా ఓట్లేసిన కుటుంబాలను అడుగుతా ఉన్నా ఇంత దారుణమైన మోసాలు చేస్తున్నటువంటి నారా చంద్రబాబు నాయుడు గారికి మీరు ఓటు వేశారు గుర్తు మనం చేస్తున్నాం ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్లయితే ఈ పాటికే ప్రతి సంవత్సరం జూన్లో ఎండింగ్లో ప్రతి తల్లులకి ఖాతాల్లో వేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు తల్లుల ఖాతాల్లో వేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ జులై వచ్చింది జీవో ఇష్యూ చేశారు అంతే పాత లాగానే మేము ఇచ్చేదానికైనా రెండు వేలు తక్కువ ఎప్పుడు అమలు చేస్తారు చెప్పరే బళ్ళు తెరిచారే జరుగుతున్నాయే తల్లుల ఖాతాల్లో వేస్తున్నారా ఎప్పుడు వేస్తారు చెప్పనే నారా చంద్రబాబు నాయుడు గారే అడుగుతా ఉన్నాం ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున అడిగితే శ్రీనిస్ అనేది వేపేదో ఆవేశపడిపోతాడు మనం ఉచిత ఇసుక దగ్గర ఏదేదో ఆవేశపడిపోతున్నాడు చేయలేని వ్యక్తి ఏం చేస్తాడు ఆవేశపడతాం జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం జగన్మోహన్ రెడ్డి గారిని అనరాని మాటలు అనడం దెయ్యం అంటాం భూతమంటాం ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి కాలం గడుపుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకోలేనటువంటి చరిత్రహీనుడుగా మరొకసారి నారా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోవడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీనికి తక్షణమే సమాధానం చెప్పాలని మనం చేస్తున్నా కూటమిలో ఉన్న ప్రతి నాయకులు సమాధానం చెప్పాలని మనం చేస్తున్నా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జనసేన అధిపతి పవన్ కళ్యాణ్ గారు దీని గురించి ఆలోచన చేసి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది మీరు ప్రతి పిల్లవాడికి ఇస్తానని చెప్పి ఇవాళ కేవలం ఒక్క పదిహేను వేల రూపాయలే తల్లుల ఖాతాల్లో జమ చేయడానికి జీవో ఇష్యూ జీవోని ఇష్యూ చేశారు ఇంకా డబ్బులు వేయరా ఇప్పుడు వేస్తారో తెలియదు నేను అడుగుతా ఉన్నా ఎప్పుడు డబ్బులు వేస్తారో కూడా చెప్పాలి ఎంత మంది పిల్లలుంటే అంత మందికి కూడా గణన చేసి వాళ్లకు డబ్బులు ఇవ్వాలి ఇది మేము ఫ్రెష్ గా డిమాండ్ చేస్తున్న అంశం కాదు మీ మేనిఫెస్టోలో పెట్టి ప్రచారం చేసినటువంటి విషయాన్ని మీరు తప్పనిసరిగా అమలు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది తక్షణమే ఈ జీవోను మార్చండి ఈచ్ స్టూడెంట్ అని రాయండి ఈచ్ మదర్ కాదు ప్రతి విద్యార్థికి పదిహేను వేలు చొప్పున తల్లుల ఖాతాల్లో వేసే విధంగా ఈ జీవోని సవరించాలి ఈ జీవోని సవరించకపోతే మరొక్కసారి రాష్ట్రంలో పచ్చి మోసగాడైనటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అనేటువంటి భావన కలుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను మాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది సరే అదృష్టం బాగోకపోవచ్చు ప్రజలు మమ్మల్ని తిరస్కరించారని అనుకో అనవచ్చు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా కాకుండా చేసినందుకు రాష్ట్ర ప్రజలు పశ్చాత్తాపడే రోజులు ప్రారంభమయ్యాయని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నట్టయితే రైతు భరోసా ఈ పాటికే వేసి ఉండేవారు లేదు పొదుపు సంఘాలకు సంబంధించినటువంటి డబ్బులు పడి ఉండేవి అంతేకాకుండా చేపల నిషేధంలో వెళ్ళినటువంటి ఫిషర్మెన్ కమ్యూనిటీకి ఇవ్వాల్సినటువంటి పెన్షన్లు ఇచ్చేసి ఉండేవారు అన్నిటిని ప్రిపేర్ చేసుకుని డేట్ వారీగా సంక్షేమ పథకాలను ఏ విధంగా అమలు చేయాలని క్యాలెండర్ రిలీజ్ చేసి ఆ డేట్స్లో బటన్ నొక్కినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలను చిత్తశుద్ధిగా అమలు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అది చేశారు కొత్త వాగ్దానాలు ఏమి మేము ఇవ్వలేదు ఈ పదిహేను వేల నుంచి పదిహేడు వేలు చేస్తామనే తప్ప కొత్త వాగ్దానం ఇవ్వలేదు కానీ అంటే ఇస్తే అమలు చేయాలి అమలు చేయనటువంటి వాగ్దానాలు ఇవ్వాల్సిన అవసరం లేదని భావించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అలా సిన్సియర్గా ఆలోచన చేసిన జగన్మోహన్ రెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు పిచ్చెక్కినట్టుగా మాట్లాడుతున్నారు ఆలోచన చేసుకోండి భూతం అంటారు దెయ్యం అంటారు అంటారు అనండి చూస్తాం ఎంతకాలం అంటారో మీ బండారం బయటకు వస్తుంది మీరు వాగ్దానాలు నెరవేర్చకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీ వెంట పడుతుంది గుర్తు పెట్టుకోమని మనవి చేస్తున్నా ప్రజల పక్షాన ఉండి పోరాడతాం నలభై పర్సెంట్ ఓట్ షేర్ కలిగినటువంటి రాజకీయ పక్షం మాది మమ్మల్ని తెయమనో లేకపోతే మరొకటనో మరొకటనో కించపరిచే మాటలు మాట్లాడుతున్నారు మీరు అది మీకు తగదు గుర్తు పెట్టుకోమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఇంకా ఆర్థిక పరిస్థితి ఎవరు ఏ ఎన్నికలకు ముందు ఆర్థిక పరిస్థితి గురించి తెలియదా చంద్రబాబుకి చెప్పండి నాకు ఎన్నికల ముందు తెలియదు ఆర్థిక పరిస్థితి బాగుంది అనుకున్నాను అందువల్ల వాగ్దానాలు ఇచ్చాను అందువల్ల నేను ఏ వాగ్దానాలు అమలు చేయలేను అని చేతులపైకెతే మన అభ్యంతరం ఏం లేదు వెరీ క్లియర్ ఇట్ ఈజ్ నేను ఇంకోటి మనవి చేస్తున్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే రోజుకి ఏ విధమైన ఆర్థిక పరిస్థితి ఉందో చంద్రబాబు నాయుడు గారు తిరిగి నాలుగోసారి ముఖ్యమంత్రిగా అయ్యేటప్పుడు ఖజానా ఏ విధంగా ఉందో ఒకసారి పరిశీలన చేసుకోమని కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నాను కాబట్టి ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకుంటారా లేదా లేదంటే ఎగ్గొడతారా మీ అందరికీ తెలుసు కదా ఆనవాయితీ ప్రకారం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని తొంగలో తొక్కి మోసగాడని నిరూపించుకుంటాడు అంతే సింపుల్